Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. దేవుడు మన జీవితంలో మరి యొక్క దినాన్ని పొడిగించినందున దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఒక చక్కని గీతాన్ని ఆలపిస్తాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసియుండలేదని, ఏ జనముకీలాగునా చేసియుండలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం. Nee vakyamu నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునైనది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున మీ అందరికీ ప్రభు నామమున వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ పంతొమ్మిదవ కీర్తన దేవుని లిఖిత వాక్యం పట్ల గంభీరమైన లోతైన ప్రేమను వ్యక్తపరిచేదిగా ఉన్నది. ఈ పంతొమ్మిదో నూట పంతొమ్మిదవ కీర్తన దేవుని వాక్యాన్ని ఒక వాగ్దానంగా, ఆజ్ఞగా, మార్గదర్శిగా, సాక్ష్యంగా, బోధనగా, జ్ఞానంగా, సత్యంగా, నీతిగా, గద్దింపుగా పరిగణిస్తూ ఉన్నది. ఈ కీర్తన సమస్త క్రైస్తవ లోకానికి గొప్ప ఆదరణగా ఉన్నది. ఈ కీర్తన హెబ్రీ భాష అక్షరమాల పదక్రమంలో వ్రాయబడింది. హెబ్రీ భాష లిపికి ఇరవై రెండు అక్షరాలుంటాయి. మొదటి అక్షరం కాడ నుంచి చివరి అక్షరం వరకు ప్రతి అక్షర భావానుగుణంగా ఈ కీర్తన సాగిపోతూ ఉన్నది. అక్షరానికి ఎనిమిది వాక్యాలుగా కీర్తనకారుడు వ్రాసుకుంటూ వెళ్ళాడు. ఈ ఇరవై రెండు అక్షరాలకు ఎనిమిది వాక్యాలు మనము గుణిస్తే నూట డెబ్బై ఆరు వాక్యాలుగా గొప్ప కీర్తనగా, అత్యధికమైన వాక్యాలు కలిగినటువంటి కీర్తనగా ఈ కీర్తన కీర్తన గ్రంథం అంతటిలో భాసిల్లుతూ ఉన్నది. ఈ కీర్తనలోని ఇప్పటి నేటి వాగ్దానపు వాక్యం ఏమిటంటే, నూన్ అనేటువంటి హెబ్రీ అక్షర భావం ప్రకారంగా వ్రాయబడింది. ఆ వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునయున్నదని కీర్తనకారుడు అభివర్ణిస్తూ ఉన్నాడు. దీపం స్వభావం ఏమిటంటే వెలుగు. వెలుగులో సమస్తము కనిపిస్తున్నది, ఇక మరుగై ఏది ఉండలేదు. దేవుడు అంటాడు, మీరు లోకానికి వెలుగు అంటాడు మత్తయి సువార్త ఐదు పద్నాలుగులో. దేవుడు అంటాడు, నేను లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను, యోహాను సువార్త పన్నెండు నలభై ఆరు వచనంలో అంటాడు. ఇంకా ఈ త్రోవ అనగా మార్గం, త్రోవ అన్నా మార్గం అన్నా ఒకటే కదా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయన క్రైస్తవ లోకానికి ప్రాముఖ్యంగా విదితమైనటువంటి వాక్యము, నేనే మార్గమును సత్యమును జీవమును అంటాడు. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు త్రోవ లేనే లేదు అంటాడు. కాబట్టి కీర్తనకారుడు ఆ నూట ఐదో వచనంలో ఆయన అంటున్నటువంటి మాట ఈ వాక్యానికి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనానికి సరిపోలుతుంది. కనుక నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడనేటువంటి మాట. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం యొక్క భావం ఏమిటంటే, నిత్యము ఆయన వాక్యాన్ని మనము చదువుతున్నామా ప్రశ్న. ఆయన వాక్యము మనకు వెలుగుగా ఉన్నది, ఆయన వాక్యం మనకు త్రోవగా ఉన్నది. మన విశ్వాస జీవితము సజావుగా సాగిపోవాలంటే దినదినము ఆయన్ని మనం చూడాలి, ఆయన్ని ముఖదర్శనం చేయాలి, లిఖితపూర్వకమైనటువంటి తన రూపాన్ని మనం చూడాలి. అది ప్రాముఖ్యమైనటువంటి అంశం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటంటే ఆయన వాక్యాన్ని చదవాలి. చదివితే ఆయన మన త్రోవలకు వెలుగై ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఇక మనకెన్నడూ చీకటి ఉండదు, మనం ఎన్నడూ పడిపోయే అవకాశం ఉండదు. మనం గుంటలో కానీ బొందలో కానీ పడిపోయడానికి కారణమే ఉండదు. కనుక క్రైస్తవ లోకానికి గొప్ప సందేశ వాక్యం ఇది. మనము నిత్యము దేవుని వాక్యము పారాయణం చేయాలి, ధ్యానించాలి. మొట్టమొదటి కీర్తనలు అంటాడుగా, ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అంటాడు.
దివరాత్రములు కాదు కానీ వేకోజామున దేవుని వాక్యాన్ని చదువుకోవడమే మనకు అలవాటు లేకుండా పోయింది. వేకుజామున ప్రార్థన చేయడమే అలవాటు లేకుండా పోయింది. ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితంలో తిరిగి మనము వాక్యాన్ని చదవడం కానీ ప్రార్థించడం కానీ పునరుద్ధరించుకుందాం. అలాగున్న దేవుడు మనల్ని ముందుకు నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేల వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు. నాయన, మా జీవితాలకు ఆలంబన నీవే, మార్గము నీవే, త్రోవ నీవే, వెలుగు నీవే. ప్రభువా, అంధకార సంబంధమైన చీకట్లో ఉన్న మమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నీవు నడిపించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. నీ వెలుగులో మేము నిత్యము ప్రయాణం చేస్తూ నిన్ను చేరే భాగ్యం దయచేయమని, ఈ దినమంతా మాకు నీ తోడునిచ్చి నడిపించుమని, నీ ప్రజలందరినీ కాపాడి దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.